CPGET 2024 online certificate వెరిఫికేషన్కి సంబంధించి రిజిస్ట్రేషన్ ఎట్లా చేసుకోవాలి, పేమెంట్ ఎట్లా చేయాలి, సర్టిఫికేట్స్ ఎట్లా అప్లోడ్ చేయాలి అనే అన్ని విషయాల గురించి మన ఛానల్లో ఫుల్ లెంత్ వీడియో అయితే అప్లోడ్ చేసిన, డీటెయిల్డ్ వీడియో అప్లోడ్ చేసినాము. అండ్ కొంతమంది దగ్గర టీసీ లేదని, కొంతమంది దగ్గర కన్సాలిడేటెడ్ మెమోస్ లేవని చెప్పేసి అంటా ఉన్నారు. దానికి సంబంధించి కూడా ఏ సర్టిఫికేట్స్ ఉన్నా లేకున్నా ఆ సర్టిఫికేట్స్కి బదులుగా ఇంకే సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయొచ్చు అనే దాన్ని కూడా క్లియర్గా మన యూట్యూబ్ ఛానల్లో ఫుల్ లెంత్ వీడియో అయితే అప్లోడ్ చేసిన. ఒకవేళ మీరు కనుక రిజిస్ట్రేషన్ చేసి ఉండకపోతే మన ఛానల్లో వీడియో ఉంది, మీరు ఒక్కసారి వీడియోని చూసి మీ మొబైల్లోనే ఇంట్లో కూర్చొని అప్లికేషన్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ ఉంటుంది. ఇంకా ఆ రిజిస్ట్రేషన్కి సంబంధించిన వీడియో లింక్ అయితే మన ఛానల్ డిస్క్రిప్షన్లో ఇస్తా, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక అసలు విషయానికి వస్తే CPGET site అనేది 16th August, August 16 నుండి 18 ఆగస్టు వరకు మెయింటెనెన్స్లో ఉంటుంది. అసలు సైట్ మెయింటెనెన్స్లో ఉండటం అంటే ఏంటి అంటే, ఇప్పుడు మనం ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వెబ్ ఆప్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. వెబ్ ఆప్షన్ తర్వాత సీట్ అలాట్మెంట్ లిస్ట్ ఇస్తారు. సో ఇవన్నీ ఏంటి, మనం నొక్కగానే ఓపెన్ అవుతాయి కదా, ఇవన్నీ లింక్స్ అన్నమాట. ఇప్పుడు మీరు అప్లై ఫర్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అని చెప్పేసి నొక్కగానే ఓపెన్ అవుతుంది కదా, అదేంటి లింక్ అన్నమాట. సో ఇట్లా లింక్స్ అన్నింటినీ ఆ సైట్లో పెట్టాలి అంటే ఫస్ట్ వాళ్ళు వాటన్నింటి మీద వర్క్ చేయాల్సి ఉంటుంది, అప్డేట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ వర్క్ అంతా జరగాలి అంటే దాన్ని ఫస్ట్ వాళ్ళు ఫ్రేమ్ చేసుకోవాల్సి ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి సైట్ని మెయింటెనెన్స్లో పెట్టి ఫర్దర్ అప్డేట్స్కి సంబంధించిన లింక్స్ కానీ ఫర్దర్ వర్క్ కానీ వాళ్ళైతే చేసి మళ్ళీ మనకు సైట్లో అప్డేట్ చేస్తారన్నమాట. సో అందుకోసమే సైట్ మెయింటెనెన్స్లో ఉంది అని చెప్పేసి వాళ్ళైతే పాపప్ ఇచ్చారు. ఇదేం ఫస్ట్ టైం కాదు, 2023లో కూడా మా అప్పుడు కూడా సైట్ మెయింటెనెన్స్లో ఉందని సేమ్ పాపప్ మాకు కూడా ఇచ్చారు. సో ఎటువంటి టెన్షన్ మనకైతే అక్కర్లేదన్నమాట. సో సైట్ మెయింటెనెన్స్లో ఉంటే మనకు వచ్చిన నష్టం ఏంటి అంటే, మనకు పెద్దగా నష్టం ఏం లేదు. కాకపోతే మీరు ఆల్రెడీ ఎవరైతే అప్లికేషన్ సబ్మిట్ చేసారో వాళ్ళు ఆ సబ్మిట్ చేసిన అప్లికేషన్ని ప్రింట్ తీసుకోలేరు. And at the same time మీ దగ్గర హాల్ టికెట్ కనుక ప్రింట్ లేకపోతే మీరు హాల్ టికెట్ని వెంటనే ఇప్పుడే తీసుకోండి. హాల్ టికెట్ అయినా ర్యాంక్ కార్డ్ అయినా ఇప్పుడే మీరు ఇక్కడ సైట్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు, డౌన్లోడ్ చేసుకోండి. మళ్ళీ ఈ 16th నుండి 18th మధ్యలో మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే మీ rank card, hall ticket number కావాలి. ఇన్ కేస్ మీ దగ్గర ఈ డీటెయిల్స్ లేకపోతే మళ్ళీ మీరు 16 to 18th మధ్యలో మీరైతే వీటిని డౌన్లోడ్ చేసుకోలేరు. కాబట్టి ఇప్పుడే సైట్ అవైలబుల్గా ఉన్నప్పుడైతే డౌన్లోడ్ చేసుకోండి. అది ర్యాంక్ కార్డ్ అయినా హాల్ టికెట్ అయినా లేదంటే CPGET application form ఉంటుంది కదా, అప్పుడు మీరు ఎగ్జామ్ కోసం అప్లికేషన్ పెట్టిన ఫాము, సో అదైనా సరే మీరు ఇప్పుడే డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. మరి ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చా ఈ డేట్స్లో, అంటే 16 to 18 మధ్యలో ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించిన ప్రొసీజరు, ఈ ప్రాసెస్ అంతా చేసుకోవచ్చా అంటే మనకు దానికి సంబంధించి ఇక్కడ ఏం చెప్పలేదు. అంటే మీరు ఈ డేట్స్లో ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయలేరు అని అయితే ఏం చెప్పలేరు. సో మ్యాక్సిమం మనం అయితే ఆన్లైన్ సర్టిఫికేషన్ వెరిఫికేషన్ అయితే చేసుకోవచ్చు, రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు, అందులో నో డౌట్. అండ్ ఒకవేళ మీకు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా కావట్లేదు, అది కూడా ఓపెన్ అవ్వట్లేదు అంటే ఆ 3 డేస్లో మళ్ళీ డేట్ ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంటుంది. సో మీరు ఏం టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అండ్ మన ఛానల్లో ఫుల్ లెంత్ వీడియో పెట్టినాము. ఒకవేళ మీకు ఏమైనా డౌట్ ఉంటే క్లియర్గా మన ఛానల్లో చెక్ చేసుకోండి. And that's all for now. For further latest CPGET updates, stay tuned to our channel Science Feeds.